Hi hello guys, చూస్తున్నారు కదా, అగ్రానమీలో వివిధ వాతావరణాలు కొలిచే సాధనాలను తెలుసుకుందామని హెడ్లైన్ చూస్తున్నారు కదా. నాతో పాటు ఇంట్రెస్టింగ్గా అవేంటో తెలుసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారని అనుకుంటున్నాను. లైట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Okay, let's start now guys. ఇక్కడ చూస్తున్నారుగా, దీన్ని మనం సాధారణంగా విండ్ వేన్ అంటాము. ఈ విండ్ వేన్ అనేది గాలి దిశను చూపిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఆ యొక్క ఆరో మార్క్ని గమనించినట్లయితే గాలి ఎటు నుంచి వస్తుందనే దాన్ని దాన్ని విండ్వర్డ్ అని, గాలి అనేది ఎటు పోతుందో చూపించే ఆరో మార్క్ని లీవర్డ్ అని మనం సాధారణంగా చర్చించుకోవచ్చు. ఓకేనా గైస్, ఈ విండ్ వేన్ అనేది గాలి దిశను సూచిస్తుందని తెలుసుకున్నాం కదా. అదేవిధంగా వచ్చేసరికి ఇది అనేది గాలి వేగాన్ని తెలుపుతుంది. దీన్ని ఏమంటామంటే మనం రాబిన్సన్ కప్ ఎనిమోమీటర్ అంటాము. ఇది భూమి నుండి ఆరు మీటర్ల ఎత్తులో అనేది అమర్చుతారు. గమనిస్తున్నారు కదా, దాని యొక్క కింద మీటరు మీటర్ గమనిస్తున్నాం కదా మనం. అది గాలి అనేది ఎంత వేగంతో వస్తుంది అనేది కింద ఉన్నటువంటి మీటర్లో రీడింగ్ అనేది మనం గమనించవచ్చు. ఓకేనా గైస్, ఈ అనేది ఈ యొక్క రాబిన్సన్ కప్ ఎనిమోమీటర్లోని భాగాలన్నీ కూడా కొన్ని రాగితోటి తయారు చేస్తారు. ఓకేనా, గమనించండి. మనం చదవడం కంటే ఇమేజ్ చూసినట్లయితే ఎక్కువగా గుర్తుంటుంది కనుక మీకోసం నేను ఇమేజ్ అనేది డిస్ప్లే చేస్తూ explain చేయడం జరుగుతుంది గైస్. ఓకేనా, అదేవిధంగా మనం చూసుకుంటే దీన్ని రెయిన్ గేజ్ అంటాము. ఓకేనా, వర్షమాపకం. మనకు వర్షం అనేది ఎంత పడింది, ఎన్ని మిల్లీమీటర్లు పడింది. ఎగ్జాంపుల్ వచ్చేసరికి ఒక ట్వంటీ మిల్లీమీటర్స్, థర్టీ మిల్లీమీటర్స్ అనేది ఇలా మనం ఆ యొక్క వర్షమాపకాన్ని అలా అమర్చేసి దాంట్లో వచ్చినటువంటి వాటర్ని తీసుకొని మనం స్కేల్తో కొలిచినట్లయితే ఇరవై నాలుగు గంటల్లో ఎంత వర్షం పడింది అనేది మనం చెక్ చేయొచ్చు గాయస్. అదేవిధంగా చూసుకుంటే ఇది ఓపెన్ ప్యాన్ ఎవాపోరిమీటర్. అంటే పంట పంట పొలాల్లో సన్లైట్ ద్వారా ఎంత వాటర్ అనేది ఆవిరవుతుందో మొక్కల నుండి, అంటే ఆకుల నుండి కూడా ఎంత అనేది వాటర్ అనేది ఎవాపరేట్ అవుతుందో అనేది ఈ యొక్క ఓపెన్ ప్యాన్ ఎవాపోరిమీటర్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. అది ఎందుకు పెట్టారంటే పైన పక్షులు ఏమీ ఆశించకుండా ఉంటాకి. ఆ యొక్క జల్లెడ అనేది పక్షుల నుండి రక్షణ పొందడానికి అమర్చారు. అది లేకపోతే వాటర్ మొత్తాన్ని తాగేస్తుంది కాబట్టి. ఓకేనా గాయస్, అర్థమైంది అనుకుంటున్నాను ఓపెన్ ప్యాన్ ఎవాపోరిమీటర్ గురించి. ఓకే గాయస్, ఇది వచ్చేసరికి మనకి సైక్రోమీటర్ అని సాధారణంగా పిలుస్తుంటారు. అదేవిధంగా మరికొన్ని వీటి చూసుకుంటే ఇది వచ్చేసరికి సన్షైన్ రికార్డర్ అని అంటారు. అంటే ఎంత సన్ అనేది, సన్లైట్ అనేది మొక్కకు అందుతుంది, ఎంత టెంపరేచర్ అనేది ఉంటుంది. ఓకేనా? కింద ఉన్నటువంటి కార్డు ఉంది కదా, ఆ కార్డు ద్వారా ఎంత సన్లైట్ అనేది మనకి రికార్డ్ అయిందో తెలుస్తుంది. దాంట్లో నెంబర్స్ ఉంటాయి, దాని మీద సన్లైట్ పడగానే ఆ గీత మీద యారో మార్క్ అనేది డ్రా అవుతుంది. ఓకేనా గాయస్? ఓకే, అదేవిధంగా దీన్ని చూసుకుంటే మనం హైగ్రోమీటర్ అని సాధారణంగా చెప్పుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? అదేవిధంగా మరికొన్ని పరికరాలు చూద్దాం. చూసుకుంటే మనం ఇది కనిష్ట ఉష్ణమాపకం మరియు గరిష్ట ఉష్ణమాపకంగా చెప్పుకోవచ్చు. ఓకేనా? మన టెంపరేచర్ అనేది గరిష్టంగా ఉందా కనిష్టంగా ఉన్నదని సింపుల్గా మనం ఐడెంటిఫై చేసుకోవచ్చు. ఓకే, అదేవిధంగా చూసుకుంటే మనం ఇది తేమ పరీక్ష మిషన్. ఓకేనా? మాయిశ్చర్ మీటర్ అంటారు. ఇప్పుడు సాధారణంగా గవర్నమెంట్ వాళ్ళు వాడేది ఇదే. ఆ యొక్క దాంట్లో మనం గింజలు వేయడం ద్వారా అక్కడ డిస్ప్లే అవుతుంది ఎంత మాయిశ్చర్ ఉందనేది. మనం సాధారణంగా పన్నెండు లేదా పద్నాలుగు శాతం మాయిశ్చర్ ఉంటే మనం నిల్వకి పనికి వస్తాయి కాబట్టి తీసుకుంటాము ఈ మిషన్ వాడి. అదేవిధంగా చూసుకుంటే మొక్క నాటినప్పుడు మనకి ఆ యొక్క నేలలో తేమ ఎంత ఉందని చూసుకోవడానికి సింపుల్గా ఉంటుందని ఈ మిషన్ కనిపెట్టడం జరిగింది. నేలలో తేమను కొలిచే పరికరంగా నేను చెప్పుకోవచ్చు గాయస్. చూడండి, ఇక్కడ సింపుల్గా కానొస్తుంది చూడండి మీకు. ఓకేనా? ఇలా సాయిల్ మాయిశ్చర్ను కూడా మనం సింపుల్గా ఐడెంటిఫై చేయొచ్చు. ఓకే, అదేవిధంగా చూసుకుంటే ఇది అనేది డ్రిప్ మెథడ్, బిందు సేద్యం అని సాధారణంగా మనం అంటూ ఉంటాము. దీని ద్వారా మనం నైంటీ పర్సెంట్ వాటర్ని మనం సేవ్ చేసుకోవచ్చు గాయస్. ఓకే, అదేవిధంగా గాయస్ ఇది చాలా సింపుల్ మెథడు. అదేవిధంగా దీని ద్వారా మనం ఫెర్టిగేషన్ మెథడ్లో ఎరువులు కూడా మనం మొక్కకి వేర్లకు అందేలా వాడుకోవచ్చు. ఓకేనా గాయస్? ఇది వచ్చేసరికి మనం స్ప్రింక్లర్ల పద్ధతి అని చెప్పుకుంటాము. ఓకేనా? చూస్తున్నారు కదా, మీకు అందుకే ఇమేజెస్ కూడా డిస్ప్లే చేశాను. ఈ స్ప్రింక్లర్ల పద్ధతి ద్వారా మనం నీరుకి నీరుని వర్షపు చుక్కల వలె మనం పంటకు అందించుకోవచ్చు. దీని ద్వారా కూడా ఎంతో కొంత నీటిని ఆదా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా చూసుకుంటే ఇవి నర్సరీలు పెంచేటువంటి గ్రీన్ హౌస్లు. గ్రీన్ హౌస్లో నర్సరీ పెంచుట పెంచే పద్ధతి ఇది. ఓకేనా? గమనించండి. ఇది గాయస్, మన వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు ఏ విధమైనటువంటి వీడియోలు కావాలి, మీకు ఏ విధంగా చెబితే అర్థమవుతాయి అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే వాటికి సంబంధించిన వీడియోస్ కూడా నేను చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఓకేనా గాయస్? మరికొన్ని ఇంపార్టెంట్ బిట్స్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సైన్ అండ్ బాబాయ్ now.